హాయ్ అండి, మనం ఇప్పుడైతే T.kothapalli అయితే వచ్చాం. T.kothapalli సంతకైతే వెళ్తున్నాం. T.kothapalli ఊరు జస్ట్ చూపిస్తాను చూడండి. పెళ్ళి ఎక్కడా అని నాకు తెలియదండి, మొత్తం అక్కడ నుంచి అడుగుతా అడుగుతా వచ్చాను నేను. T.kothapalli ఊరైతే చూపిస్తాను చూడండి, సంత చూపిస్తాను చూడండి.
ఈ ఊర్లోని మొత్తం అన్నీ కూడా చెరువులు ఉన్నాయనుకుంటండి. ఇవన్నీ కూడా చెరువులు పక్కన కనపడుతున్నాయి చూసారా మనకి. పక్కన అన్ని క్లాతలు అయితే కట్టేసి ఉంచారు చెరువులు. కొబ్బరి తోట బాగుందండి, కొబ్బరి చెట్లు ఆ పక్క ఈ పక్క చిన్న.
ఇప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఐపోలవరం మండలం T.kothapalli సంతకైతే వచ్చాం. ఈ సంత వచ్చి పొద్దుట ఆరు గంటల నుంచి పది గంటల దాకా, మధ్యాహ్నం పదకొండు గంటల దాకా అయితే జరుగుతుందండి. సంత అయితే చూపిస్తాను చూడండి. ఇది సంత అయితే చాలా బాగుంటది అన్నారు. అది మనం సంతకైతే వచ్చి చూడొచ్చు మీరు అన్ని కూడా. బాగుందండి సంత. ఇది పొద్దుటే జరుగుతుంది అనమాట. అంటే మధ్యాహ్నం జరిగేదంట, కరోనా తర్వాత ఇదైతే మధ్యాహ్నం పొద్దు ఉదయానికి అయితే మార్చేశారంట. మీరు ఫస్ట్ అయితే సంత అంతా చూసేయండి, ఫస్ట్ అయితే సంత అంతా చూసేయండి, తర్వాత అయితే రేట్లు అడిగి చెప్తాను. ఓకేనండి. మనం చాలా దూరం నుంచి వచ్చాం.
T.kothapalli సంత అండి ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల దాకా, మధ్యాహ్నం పదకొండు గంటల దాకా సంత అయితే జరుగుతుందండి. ఈ ఉదయాన్నే రావాలన్నమాట. ఉదయం ఆరు గంటలకు వచ్చారంటే పదకొండు గంటలతో అయితే సంత అయితే క్లోజ్ అయిపోద్ది అన్నమాట. బండి చూసారా, పప్పల బండి మాట, చిన్న బండి పప్పలదే. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల T.kothapalli. ఈ సంత అయితే బాగుంటుందని చెప్పారండి అందరూ కూడా. చాలా బాగుంటుంది సంత, T.kothapalli సంత ఉదయాన్నే జరుగుతుందని చెప్పారు. అది అవన్నీ ఇక్కడ ఈ సంత జరుగుతుందని కూడా నాకు ఎప్పుడూ తెలీదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఈ సంతకైతే నేను ఇదే ఫస్ట్ టైం వచ్చాను, ఎప్పుడూ రాలేదు. ఉదయాన్నే సంత జరుగుతుంది అనేది నాకు అసలు తెలీదు. ఈ సంత అయితే పెద్దదేనండి సంత. సంత అయితే బాగుంటుంది మొత్తం అంతా కూడా చూడండి. నేను ఎప్పుడు రాలేదు, వింటమే తప్ప కానీ T.kothapalli సంత ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే నాకు తెలీదు. ఇదే ఫస్ట్ టైం. సంత అయితే బాగుంది, నాకైతే నచ్చింది సంత ఇక్కడికి వచ్చిన తర్వాత. అంటే పక్కా పల్లెటూరు అన్నమాట, పల్లెటూరు వాతావరణం, పక్కా పల్లెటూరే ఈ సంత అంతా కూడానే. పక్కా పల్లెటూరు వాతావరణం. నాకు పల్లెటూరు వాతావరణం అంటే బాగా ఇష్టం అన్నమాట. అందుకే ఈ సంత సూదుల్లోకి నాకు వెళ్ళేటప్పటికే నాకు బాగా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ప్రతిదీ కూడా చూడండి, సంత ఇంకా ఎదరకంటా ఉంది. ఆదివారం ఆదివారం జరుగుతుందండి ఇది, వారపు సంత అన్నమాట.
వెనక్కి ఉందండి మన వెనక్కి, అది అన్ని రేట్లు అడుగుతాం కదా, అప్పుడైతే చూపిస్తాను.
చూసారా మొత్తం అన్నీ కూడా పక్క పల్లెటూరు అన్నమాట. బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది సంతలో.
తమ్ముడు బ్రాయిలర్ ఎలాగా, బ్రాయిలర్ ఎలాగా రేటు కేజీ? Two hundred. వచ్చి ఫారం టూ హండ్రెడ్, రెండు సేమేనా? Okay okay.
ఇప్పుడు ఈ సంత అంతా కూడా కొంచెం నిలబెట్టి అయితే తీస్తున్నానండి. అంటే చూపిస్తున్నాను, ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. ఎందుకు చూపిస్తున్నానంటే మీరు వస్తే ఇక్కడ ఎలా చూస్తారో అలాగైతే నేను వీడియో అయితే చూపిస్తున్నానండి ప్రతిదీ కూడానే. ఇదంతా కూడా చూడండి, బాగుంటుంది. fish market ఉంది ఇక్కడ. fish market అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ కాయగూరలు మొత్తం అన్నీ పల్లెటూరు అంటే పల్లెటూరు వాతావరణం సంత ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నాకైతే బాగా ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే fish మార్కెట్కి వెళ్దాం. fish మార్కెట్కి అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి అయితే రేట్లు అడుగుతాను, ఇవన్నీ కూడా రేట్లు అడిగి అయితే చెప్తాను చూడండి ఇంకొకసారి ఇదంతా కూడా.
ఓకే, ఇప్పుడైతే ఇంకా ఫిష్లు అయితే అడుగుదాం. చేపలు అయితే రేట్లు అవి అడిగి, చేపలు అయితే చెరువు చేపలు, చెరువు చేపలు, గోదావరి చేపలు, సముద్రం చేపలు కూడా ఉన్నాయండి. గోదావరి చేపలు అవి ఉన్నాయి. చెరువు చేపల కాడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసుకున్నాను.
సెలవతి ఎలాగ ఇవి? సెలవతి ఎలాగా?
అవుతా రెండు వందలు
రెండు వందలా అంటే కేజీయా?
చేప కేజీ లెక్క, కేజీ అయితే నూట యాభై,
చేప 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 ఎంత?
రెండు వందల యాభై ఏదైనా అంతే.
రెండు వందల యాభై. ఇది ఏనా రెండు చేప.
చేప అయితే రెండు వందలు.
ఓకే అన్నయ్య ఎలాగనయ్యి? ఎలాగా రేట్లు?
ఇది రెండు యాభై చెప్తున్నామండి, రెండు వందలు పడుతుంది.
ఇది ఎంత అన్నయ్య?
ఇది రెండు వందలు చెప్తున్నా, బొచ్చు నూట యాభై పడుతుంది.
బొచ్చిది బొచ్చేది బొచ్చ. ఇది
అది రెండు యాభై చెప్తున్నా, రెండు వందలు పడుతుంది.
రెండు యాభై చెప్తున్నారు. రెండు ఇవి
ఈ రెండు వందలు చెప్తున్నా, నూట యాభై పడుతుంది.
నూట యాభై వేసి పడతాయి. వాట ఎంత అన్నయ్య?
నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు.
ఏది నూట యాభై?
తమ్ముడు బాగున్నావా?
నమస్తే బాగున్నామండి.
ఎలా తమ్ముడు ఇవి?
చేపనే బ్యాన్ చెప్తే రెండు వందలు ఉన్నాయి, యాభై నూట యాభై వేసాను, నాలుగు యాభై అన్న.
చేప ఎంత తమ్ముడు? నాలుగు యాభై. ఇది అవి ఎంత ఉంటుంది బరువు? అది రెండు కేజీలు వస్తుంది.
బరువు అయితే రెండు కేలు వస్తాను, నూట యాభై అన్న.
ఇది ఇది వాట నూట యాభై. ఇవి ఒకటి నూట యాభై రూపాయలు.
అయ్యో అయితే నూట యాభై.
నూట యాభై రూపాయలు.
బ్యాన్ చెప్పింది ఇచ్చారు కదా, మూడు వందలకి మూడు వందలకి వేస్తామన్న.
ఎంత ఇప్పుడు ఇది?
ఇది నాలుగు యాభై బ్యాన్ చెప్తామన్నా, మూడు వందలకి వేస్తాం,
నాలుగు యాభై చెప్తావు కానీ మూడు వందలకి అయితే వేస్తాం.
మూడు వందలకి వేస్తాం.
ఎన్ని కేజీలు ఉంటుంది?
రెండు కేలు.
రెండు కేజీలు ఉంటుంది. ఓకే తమ్ముడు, ఓకే.
ఇది అయితే రెండు వందలు చెప్తాను, నూట యాభైకి వేస్తాం, నూట యాభైకి వేస్తాం.
రెండు వందలు చెప్తే నూట యాభైకి వేస్తాం. ఓకే.
ఓ ఇంకా అలా వస్తానంటారు యూట్యూబ్. వాటా వంద వాటా వంద వాటా వంద మరగడే మరగడే.
ఎంతకైతే తమ్ముడు అది చేప ఇప్పుడు కట్ చేసింది నూట యాభై రూపాయలు.
ఇదేనా నూట యాభై అన్న.
అది కట్ చేసింది.
రెండు అనేయండి,
అది నూట యాభైనా?
అది నూట యాభై. ఇది కొట్టక ముందు అదే ఇది ముందు కొట్టారు. ఆడే చేప నూట యాభై అనే చేపనా గురు
చెరువు చేపలేమో ఇవన్నీ.
ఏమి చేపనా అంత ఏదేం చెప్పు బొచ్చులు పెడతాడు.
చెరువు చేప.
ఎలానే చేపలు ఇవి? ఇది రెండు వందలు చెప్తావు, నూట యాభైకి వేస్తావు. ఇయ్యి అయ్యన్ని అంతేనా? ఓకే.
ఈ అయితే రెండు వందలకి వేస్తాం.
అంటే ఈ గోదావరియేనా? ఇవన్నీ గోదావరియే. ఓకే. యూట్యూబ్ లో
ఈ కట్ చేపలు,
ఇది ఈ కట్టి చేపలు ఎంతమ్మ?
కట్ చేపలు ఈ వందకి వేస్తున్నాను, ఈ వందకి వేస్తున్నాను,
ఎంతమ్మ ఇయ్యి? ఈ వంద, ఈ వంద, ఈ వంద. ఇయ్యమ్మా
ఈ రెండు వందలకి వేస్తున్నాను, ఈ రెండు వందలే, ఈ నూట యాభై,
ఈ ఈ జత వచ్చి రెండు వందలు, నూట యాభై రూపాయలు. ఈ జత వచ్చి రెండు వందలు. ఇయ్యమ్మా ఎన్ని మొత్తం కలిపి రెండు వందలా?
రెండు వందలు. తొమ్మిది చేపలు, తొమ్మిది చేపలు
తొమ్మిది చేపలు రెండు వందలు. బాగున్నాయి
కాబట్టి నూట అరవై డబ్బులు అవ్వో లేదమ్మా బాబా, అలాగా యాభై కాదురా బాబా. మొత్తం మొత్తం వెళ్ళాలి అలాగా. ఈ చేపలు ఎందుకంటే ఈ రెండు వందలు, రెండు వందలు తక్కువ వేయకూడదు,
అమ్మా. ఏంటి ఒకసారి చేపలు ఏంటి నీ దగ్గర ఇవి?
ఈ పాల చేపలండి,
పాల చేపలు. ఇలా చూడు, గోదావరి ఏనా?
గోదావరి చేప.
గోదావరి చేపలు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి?
మట్ల పాలు వెళ్తాం, మట్ల పాలు వెళ్తామండి.
మట్లపాలెం నుంచి తెస్తారు,
యానం కూడా వెళ్తాం.
యానం వెళ్తారు, అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ అమ్ముతారు. ఓకే. గోదావరి చేపలే కదా ఇవి?
ఈ చెరువు సందువాలండి,
ఈ చేపలే.
ఈ చెరువు సందువాలండి గోదావరి చేపలండి, పండుగప్పలండి,
ఈ చెరు ఈ రెండు చెరువు సందులో కనమయ్యన్ని కానీ గోదావరియే.
గోదావరి పండుగప్పలండి, గోదావరి పాల చేపలు, కొయ్యంగలండి, సొరలండి.
ఒకసారి చెప్పు, ఇవి ఏంటి పాల చేపలా? ఎంతమ్మ ఇవి?
జత మూడు యాభై అండి.
జత మూడు యాభై. ఇవి కట్టుబరికలు వంద రూపాయలు అవి.
ఈ కట్టుబల్లండి వంద రూపాయలండి.
ఇవి ఏంటమ్మా ఇవి?
అవి గుమ్మడి సుక్కలండి యాభై రూపాయలండి,
గుమ్మడి చుక్కలు యాభై రూపాయలు. రొయ్యలు యాభై రూపాయలు.
యాభై రూపాయలండి. గోదావరి రైలండి,
గోదావరి రొయ్యలు. ఇప్పుడు చెప్పు, ఈ చెరువు చేపలు ఏ సందువాలు ఎంతమ్మ ఇవి?
చెరువు చేపలండి. జత రెండు యాభై అండి.
జత రెండు యాభై. ఇవేమో గోదావరి.
గోదావరి ఎనిమిది వందలు చెప్తున్నాను సార్, ఐదు వందలకి వేస్తాను.
పండుగ ఎంత? పండుగ ఎంతమ్మా?
ఎనిమిది వందలు సార్.
ఎనిమిది వందలు. ఇవి జత మూడు.
ఐదు జత మూడు వందలు అండి.
ఈ కొయ్యంలో
ఒకటి నాలుగు వందలు చెప్తున్నాను సార్, రెండు యాభైకి వేస్తాను.
ఒకటి రెండు యాభైకి వేస్తారా? ఇవన్నీ అంతే.
ఇది అయితే ఆరు వందలండి, ఇది అయితే నాలుగు వందలండి, జత ఐదు వందలండి,
ఇది అయితే ఆరు వందలకి వేస్తావు. కొంచెం నాలుగు వందలు. సొర సొర వచ్చి జత ఐదు వందలు. ఫైనల్ ఎంతకి ఇస్తావు జత?
మూడు యాభైకి
మూడు యాభైకి ఇస్తావు. ఇచ్చిదే జత మూడు వందలకి ఇస్తావు లేకపోతే రెండు యాభైకి ఇస్తావు?
యాభై అండి.
ఇయ్యి
చేప రెండు వందల యాభైకి ఇస్తున్నాను,
రెండు వందల యాభైకి అలాగే ఇస్తావు. ఇవి ఈ పండుగ ఎంతకి ఇస్తావు ఫైనల్?
మూడు వందల యాభై రూపాయలండి.
మూడు వందల యాభై రూపాయలు. వెయిట్ ఎంత ఉంటుందమ్మా?
కిలో ఉంటుందండి.
కిలో ఉంటుంది. ఓకే. నువ్వు అందరు అందరినే తీస్తున్నా ప్రతి ఒక్కరు.
T.kothapalli సంతలోనండి మా చేపలు అయితే బాగున్నాయండి. చెరువు చేపలు కానీ ఈ గోదావరి చేపలు కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి చూడండి. మార్కెట్ అయితే బాగుంది. ఇది fish market కానీ ఈ సంత కూడా చాలా బాగుంది. చేపలు చేపలు అయితే బాగున్నాయి అన్నీ కూడా. ఒకసారి చూడండి, ఇవన్నీ చెరువు చేపలు అనుకుంటా.
బాబాయ్ ఎలాగా చేపలు ఇవి?
చేపండి జత మూడు వందలు బాబు.
నిప్పులు బాబాయ్?
చెరువు చేపలు నాన్న
చెరువు చేపలు ఎలా చెప్పివి?
యాభై రూపాయలు ముక్కలు, ఓట యాభై.
లోపల తొత్తరమూడు తీసాను నిన్ను.
కొత్త కాదండి, అది కొత్తూరే.
అది కొత్తూరేనా? ఓకే ఓకే.
అవును అవును అవును
ఆ యాభై రూపాయల వాటా ఇది?
అవును.
యాభై రూపాయలు చెరువు చేపలు. ఇవి ఎలా?
జత రీజన్కి అయితే రెండు వందలు.
ఎలాగ ఇప్పుడు ఇది చేప ఎలాగా?
అదైతే వంద రూపాయలకి ఇస్తామండి.
వంద రూపాయలకి ఇస్తా. ఇయ్యి
అవన్నీ వంద రూపాయలు.
ఈ మొత్తం ఇవన్నీ కూడా వంద, ఏ టు జెడ్ ఇవన్నీ కూడా వంద రూపాయలే.
ఇదైతే నూట యాభై నూట యాభై.
ఈ రెండు నూట యాభై నూట యాభై.
అవును.
ఇయ్యి
ఇదైతే రెండు వందలండి. ఇదైతే వంద వంద వంద.
వంద వంద. ఓకే ఓకే బాబు, ఓకే. తమ్ముడు ఏంటి చేపలు ఇవి?
శిలవతి బొచ్చునండి
శిలావతి బొచ్చు. తమ్ముడు ఎలాగవి?
నూట యాభై రూపాయలు అన్న.
చెరువు చేపలే. ఒకటి నూట యాభై రూపాయలు. ఇవి బొచ్చా?
బొచ్చాను నూట యాభై అన్న.
బొచ్చానా నూట యాభై. ఈ శిలావతులు ఇవి?
ఒకటి రెండు వందలు
ఇవి ఒకటి రెండు వందలే. ఎంత ఉంటాయి బరువు తమ్ముడు ఇవి?
కేజీన్నర ఉంటుంది అన్న.
కేజీన్నర ఉంటే రెండేసి వందలే. బాగున్నాయి తమ్ముడు, రేటు బాగుంది. ఎలాగా చేపలు? చెరువు చేపలు అండి తమ్ముడు ఇవన్నీ?
చెరువు చేపలండి.
చెరువు చేపలే. ఎలా తమ్ముడు తమ్ముడు?
ఇది రెండు వందలు పడుతుంది అన్న.
అవి రెండు వందలు, నూట యాభై.
ఇది నూట యాభై. అయితే నూట యాభై, రెండు వందలు, మూడు వందలు.
ఇది నూట యాభై నూట యాభై రెండు వందలా? Okay okay okay. వాట వచ్చి వంద రూపాయలే. ఓకే బాబాయ్, వాట ఏంటిది?
శిలవతి అండి, వందండి ఇది.
శిలావతి ఎంత? వంద రూపాయలే. పోగొచ్చి వంద రూపాయలు. బాబాయ్ ఏంటిది చేపలు? శిలావతులు. ఓకే. ఎంత ఎంత? ఒకటి రెండు వందలా? ఓకే. ఇవన్నీ అంతేనా? Okay okay. ఇదైతే వంద రూపాయలు పోగు. ఇవి అయితే యాభై రూపాయలా? Okay okay. ఈ ఎవరు తెస్తారమ్మా సంతలో ఈ చేపలు?
మాది గుర్తుంది, మట్ల పాల నుంచి తెస్తామని గుర్తుంది ఇవ్వండి. మాది
మీది గుర్తించేవి కనమా? మీరు యానా నుండి తెస్తా ఎదురులంక కాబట్టి మీదైతే గుర్తించేవా?
ఆవిడ ఎదురులేంకండి, మాది గుర్తుంది ఇవ్వండి.
ఓకే అమ్మా.
పోలవరం మండలం
ఓకే.
మంచిగా ఊరండి ఆవిడ.
T.kothapalli santha అయితే బాగుందండి. సంత fish market, chicken, mutton. ఏ ఊరు నుంచి వచ్చావు? సంత ఈ ఊరేనా? ఎప్పుడు నుంచి వస్తావు? మామని అడుగుతాను ఒకసారి మీకు అన్ని. ఈ సంత ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉంటది? మధ్యాహ్నం దాకా ఉంటది. పొద్దున్న నుంచి ఉంటదా? మీది ఈ ఊరేనా? ఓకే. నీ వయసు ఎంత ఉంటదమ్మా? ఎనభై ఉంటదా? ఓకే ఓకే. పనికి ఏమి వెళ్ళావు? పింఛని వస్తుంది, పింఛనీతో బతుకుతావు. ఓకే అమ్మా, ఓకే.
మరి పనులు బాగుంది అలాంటి వాళ్ళు అడగాలండి,
వాళ్ళకి ఏం తెలుస్తుంది
ఏం తెలీదండి.
చెప్పమంటారా ఇంకా మీకు?
చెప్పు అనయ్య. ఏం బ్రాయిలర్ ఎలాగా?
బాగా డౌన్ రేట్ నూట నలభై నలభై మా డౌన్ రేటు.
నూట నలభై మా డౌన్ రేటా?
ముమ్మిడివరం ప్రభు చికెన్ సెంటర్, ప్రభు చికెన్ సెంటర్ మూడు వారం
హెడ్ ఆఫీస్ ముమ్మడివరంలో ఉందండి.
మమ్మల్ని ప్రభు చికెన్ సెంటర్ ముమ్మిడివరం.
కేజీ నూట నలభై నలభై బాయిల్
కేజీ ఎంత ఇప్పుడు? ఇది నూట బ్రాయిలర్ వచ్చి నూట నలభై. ఫారం తమ్ముడు చెప్పు.
తమ్ముడు ఇదిగో, అది కూడా
కారం కూడా నూట నలభై రూపాయలే.
జాయింట్ కావాలా నీకు?
ఫారం కూడా నూట నలభై, బాయిలర్ అయినా ఫారం అయినా నూట నలభై.
జాయింట్ కింద చేస్తాడు అది. ఓకే,
ఇది తమ్ముడిదైతే ప్రభు చికెన్ సెంటర్ అండి, ముమ్మిడివరం అంట. కేజీ వచ్చి నూట నలభై రూపాయలు హోల్సేల్ గానే, మామూలుగా రిటైల్ గా కూడా అమ్ముతున్నాడు. ఇక్కడికి వచ్చి కేజీ నూట నలభై అమ్ముతున్నాడు. మీకు ఫోన్ నెంబర్ అయితే పెడతాను. నేను నెంబర్ చెప్తాడు.
Nine four nine one four
Nine four nine one four
double nine seven double nine అండి.
double nine seven double nine. Okay. నువ్వు హోల్సేల్ గా అయితే ఎంత ఇస్తావు?
వచ్చే ఇంకా వచ్చిన పేరు తిరిగి వెళ్దాను. ఇంకా ఆ రేటు ఈ రేటు ఏమి ఉండదండి.
వచ్చిన బేరం తిరిగి
ఇంకా పది వెళ్ళిపోవడమే.
అంటే ఇంచుమించుగా హోల్సేల్ గా అయితే ఎంత? అంటే చూసి వచ్చిన వాళ్ళు ఎవరైనా
ఆల్రెడీ తగ్గించే పెట్టాం, ఇంకా తగ్గించిస్తాం.
తగ్గించే పెట్టా. Okay okay.
Mutton పేర్లో ఇంకా ఎక్కువ ఇంకా తగ్గి తగ్గించిస్తాం.
మటన్ అయితే ఎలాగెత్తావు?
మటన్ మా మాకు లేదండి, Only chicken.
చికెనే ఓన్లీ. Okay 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 okay
ఇంకా తగ్గించిస్తామండి. మటన్ పేరు అనుకోండి కేజీగా ఐదు రూపాయలు పది రూపాయలు తగ్గిపోద్ది.
okay okay
next మురమళ్ళ నెక్స్ట్ మురమళ్ళలో కూడా ఉందండి ఇది.
వీళ్ళు పట్టండి.
ఓకే. బాబాయ్ మటన్ ఎలా బాబాయ్? కేజీ ఎనిమిది వందలు మనోడు. బాబాయ్ ఎలాగా ఈ మటన్ ఎలాగా బాబాయ్? ఇవి కూడా కేజీ కేజీ ఎనిమిది వందలు అంటే అండి మటన్ కేజీ ఎనిమిది వందలు అంట. చికెన్ వచ్చి రెండు వందలు చెప్తున్నారు. ఇక్కడైతే మాత్రం నూట నలభై రూపాయలకి అయితే కేజీ వేస్తున్నారు. హోల్సేల్ గానే రిటైల్ గా కూడా అమ్ముతున్నారు. ఓకే అండి, సంత అయితే టి.కొత్తపల్లి సంత అయితే చికెన్ మటన్ అన్ని కూడా అయిపోయినాయి. ఇప్పుడైతే మనం సంత అంతా కూడా చూపించి సంత ఆ రేట్లు కనమా రేట్లు అన్ని ఎలా ఉన్నాయో అడుగుతాను చూడండి. బాగుందండి సంత, నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉన్నదని చెప్పాలి. సంత అయితే ఎక్సలెంట్ గా ఉంది. టి.కొత్తపల్లి ఉదయం ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల దాకా జరుగుతుంది మరి సంత. బాబాయ్ ఎలాగా పోగులు? పదిహేను రూపాయలు పోగు వచ్చి ఏదైనా ఏదొచ్చినా పది రూపాయలు అండి. చూడండి టమాటాలు మొత్తం ఇవన్నీ కూడా, చింతకాయలు ఇవన్నీ కూడా పది పోగు వచ్చి పది రూపాయలు. కేజీలు కేజీ లెక్క ఎలాగా?
టమాటా ముప్పై
కేజీ లెక్క టమాటాలు ఏదైతే కేజీ ఉల్లిపాయ నలభై, క్యారెట్ ఇది క్యారెట్ అరవై, ఇది టమాటా ముప్పై, దొండకాయలు కొత్తిమీర కట్ట ఎంత పది రూపాయలు, వంకాయలు, బెండకాయలు, కాకరకాయలు, చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు
కిలో ముప్పై కిలో ముప్పై, ఉల్లిపాయ నలభై, అరవై, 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 ఎనభై,
ఎనభై. చెప్పు ప్రతి సంతగా మరి సంతకు రావాలి, ప్రతి సంత తీయాలి. మన కోనసీమలో సంతలన్నీ కూడా తీయాలి. మన
మీరే గవర్నమెంట్ పడిపోతుందండి.
గవర్నమెంట్ ఎందుకు కడుతుంది, జనాలకు తెలుస్తుంది.
పది గంటలకు అయిపోద్దండి సంత. పది గంటలకు క్లోజ్ అండి. ఆహా, పది గంటలకైతే క్లోజ్ అయిపోద్ది సంత, అయితే క్లోజ్ అవుతుంది పది గంటలకి. అంటే పనులకి అయ్యి వెళ్ళిపోతారు కదా జనం. పది గంటలకి ఉదయాన్నే, ఎందుకంటే ఆ ఉదయం సంత చేసుకుంటారండి. ఆరు గంటల నుంచి అయితే సంత చేసుకుంటారు. సంత చేసుకుని పనులకి అయితే వెళ్ళిపోతారు అనమాట. అంటే అలా వ్యవసాయం పని కావచ్చు, చెరువులు కట్ట కావచ్చు, ఇవన్నీ కూడా వెళ్ళిపోతారు అనమాట. అందుకని పదవదిలో సంత అయితే కంప్లీట్ అనమాట. ఓకేనండి, సంత అయితే బాగుందండి ఇది. ఇప్పుడు ఎలాగా రేట్లు, కలర్స్ ఎలాగా? అన్ని టెన్ రూపీసా? టెన్ రూపీస్ కడుతున్నావా నేను? కలర్స్ అయితే బాగున్నాయి. బెండ విత్తనాలు అవి అన్ని రకాల విత్తనాలు. ఓకే అన్నయ్య, నిమ్మకాయలు ఎంత? ఎంత డజన్? ఎంత డజన్? అరవై రూపాయలు. బాబాయ్ ఎలాగా తమ్ముడు, ఎలాగ ఒకసారి చెప్పు. ఈ ఎలాగా ఈ మిక్చర్ ఎలాగా?
ఎనీ ఐటమ్ పావు కిలో ఫిఫ్టీ అండి.
ఎనీ ఐటమ్ పావు కిలో ఫిఫ్టీ రూపీస్. ఓకే, ఇవన్నీ కూడా పావు కిలో ఫిఫ్టీ రూపీస్.
మాది హోల్సేల్, అది ఫిఫ్టీ.
ఇది ఎలాగా?
మాది హోల్సేల్ కూడా ఉంది.
ఫిఫ్టీ హోల్సేల్. Okay okay. ఆహా, మీ షాప్ పేరు ఇది? Okay okay, wholesale. ఇది ఎంత తమ్ముడు? ఇది ఫిఫ్టీ.
అది ఫిఫ్టీ అండి. అంటే హోల్సేల్ హోల్సేల్ ప్రైస్ వేరే ఉంటుంది.
హోల్సేల్కి అయితే రేట్ ఎక్కువ తక్కువ ఉంటుందా? అలాగే ఇవి
అదే అంత సేమ్
కాజాలు ఏ ఏనా మే మైసూర్ పాకు అవన్నీ. సిలకలు తమ్ముడు, సిలకలు చిన్నప్పుడు ఎప్పుడో చూశాను. ఎలాగా?
టూ హండ్రెడ్ అండి కిలో.
Kilo two. చిలకలు చూడండి, ఇప్పుడు చిన్నప్పుడు చూశాను అనమాట. చిలకలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి చాలా స్వీట్ గా ఉంటాయి. ఆ ఇవి తిన్నా ఎక్కువ తిన్నా దగ్గు కూడా అవుతుంది, అంత స్వీట్ గా ఉంటాయి. పంచదారలు తయారు చేస్తారు, చాలా బాగుంటాయి. ఇప్పుడు చిన్నప్పుడు చూశాను అనమాట. ఈ సంతలో ఉన్నాయి. తమ్ముడు ఎలాగ వీరి ఎంత కలర్స్?
తొమ్మిది చెప్పమ్మా. ఒకటి ప్యాకెట్ పది రూపాయలు.
ప్యాకెట్ పది రూపాయలు. ఓకే ఓకే ఓకే. యూట్యూబ్ అండి, యూట్యూబ్. బాబాయ్ ఎలా బాబాయ్ రేట్లు ఇవి? బెల్లం ఎలాగా? బెల్లం ఎలా బాబాయ్? ఇది అరవై రూపాయలు. ఇది ఏంటి బాబాయ్ బెల్లం? షుగర్లెస్ బెల్లం. ఎంత బాబాయ్ కేజీ ఇది? అరవై రూపాయలు. ఇది కుంది ఎంత బాబాయ్? కుంది బెల్లం కేజీ యాభై రూపాయలు. చింతపండు బాబాయ్ కేజీ వంద. ఓకే బాబా.
ఏమండి ఎలాగండి, ఎలాగ రేట్లు అవి? ఇక్కడికి అయితే టమాటాలు అయితే ఇరవై కేజీ ఇరవై టమాటాలు. ఓకే. చిక్కుడుకాయలు అయితే ఎనభై రూపాయలు. బీరకాయలు, వంకాయలు, చింతకాయలు, పచ్చిమిరకాయలు నలభై, బెండకాయలు నలభై, దొండకాయలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, క్యారెట్, దొండకాయలు. ఓకే చాలు బాబాయ్. బాబాయ్ గాను నూనె ఎలా బాబాయ్ కేజీ? నాలుగు వందలా? నాలుగు వందలు. ఒరిజినల్ బాబాయ్ గాను నూనె ఇది? నువ్వులు నువ్వుల నూనె. ఇది తెలగబండి ప్యాకెట్ వచ్చి పది రూపాయలండి ఇది.
పది రూపాయలు అండి ప్యాకెట్.
ఓకే. నూనె చూడండి, నువ్వుల నూనె మాట, నువ్వులతో తయారు చేస్తారా, ఒరిజినల్ నూనె మాట ఇది. కేజీ వచ్చి నాలుగు వందలు. అలాగే నువ్వులు పిండి ఉంటది కదా, తెలగ పిండి, అది కూడా చూపిస్తాను. ఆ నువ్వులతో ఉండేది మాట. నువ్వులు పొడి అవుతున్న తర్వాత నువ్వుల పిండి మాట. ఇది ప్యాకెట్ వచ్చి పది రూపాయలు. బాగుంటది సంతల్లో. గాను నూనె అయితే సూపర్ అండి. నాలుగు ఈ ఆయిల్ వాడుతున్నాం కదా, అవన్నీ వేస్ట్ మాట. గాను నూనె అయితే ఎక్సలెంట్ మాట. ఈ లేరు ఇక్కడ ఎవరు బాబు అరటిపళ్ళు డజన్ వచ్చి అరవై రూపాయలే.
అరవై డజన్. చెప్పమ్మ నీకన్నీ పది రూపాయలైనా?
చక్కెరకేళి డజన్ వచ్చి అరవై రూపాయలు. బాబాయ్ ఎలాగివి చిప్స్ ఎలాగా?
ఏంటండి? పావు కేజీ ఇరవై అండి.
పోగు ఇరవై. ఎలాగా నూక?
కేజీ యాభై.
కేజీ యాభై. మినుములు
వంద అండి.
వంద. మినపప్పు నూట పది.
నూట పది అండి.
ఈ ఏంటి నూక? ఇడ్లీ నూక ఎంత కిలో?
కిలో నలభై.
ఇది మీ T.kothapalli సంతాన్ని కొడితే వస్తుందండి. ఇది పంచదార
పంచదార నలభై రెండు అండి.
నలభై రెండు. కందిపప్పు కందిపప్పు అనేది కందిపప్పు ఎంత?
కందిపప్పు నూట అరవై అండి. నూట అరవై అండి.
నూట అరవై. పెసరపప్పు
పెసరపప్పు నూట ఇరవై అండి.
నూట ఇరవై. శనగపప్పు వంద.
వంద అండి.
పసుపు కొమ్ములు తమ్ముడు, పసుపు కొమ్ములు రెండు.
రెండు నలభై.
కుంకుడుకాయలు, ధనియాలు
ఉల్లిపాయలు ఎనభై అండి. చెప్పిన రేట్లు కరెక్ట్ కొనుక్కో నువ్వు.
ధనియాలు
ధనియాల ధనియాలు మూడు నలభై.
నూట నలభై. ఇది మిరపకాయలు తమ్ముడు నూట అరవై రూపాయలు. జీలకర్ర తమ్ముడు
జీలకర్ర పావు కేజీ వంద.
పావు కేజీ ఉందా? ఓకే. యూట్యూబ్లో వస్తుంది బాబాయ్ ఇది. ఆల్రెడీ రేపు వస్తుంది తమ్ముడు, రేపు వస్తుంది బాబాయ్, రేపు పెడతాను, రేపు వచ్చేది ఇది. మీరు ఎప్పుడు చూసినా పర్లేదు, ఇంకా అలా ఉంటుంది ఇది. <laughs> మీరు ఎప్పుడు చూసినా వస్తుంది.
తమ్ముడు ఎలాగా పళ్ళు?
వందకి నాలుగండి యాభై కేజీ.
వందకి నాలుగు.
దాంట్లో అయితే కేజీ వందండి.
ఈ యాపిల్ ఎలా తమ్ముడు ఇప్పుడు?
అవి నాలుగు వందండి.
నాలుగు వంద. కమలాలు
కమలాలు అయితే డజన్ వందండి.
డజన్ వంద. ద్రాక్ష ఇది దానిమ్మ పళ్ళు అర డజన్ వంద.
కేజీ వందండి. అర డజన్ వందండి.
ఓకే. కలర్స్ ఎవరే?
ఎవరైతే అర డజన్ వందండి.
కలర్స్ ఎలాగానయ్యా?
పది రూపాయలకి కట్టేస్తున్నామండి.
పది రూపాయలకి చెప్పే పది రూపాయలకి వచ్చి కడతారు ఇవన్నీ కూడా. కలర్స్ తమ్ముడు మొత్తం కిరాణా అంతా తెచ్చు. మొత్తం కిరాణా అంతా ఉంది నీ దగ్గర. మిరపకాయలు ఎంత తమ్ముడు? నూట యాభై రూపాయలకా? యాభై రూపాయలు తమ్ముడు మిరపకాయలే. ఓకే. బండి అయితే బాగుంది, బండి బాగుంది. ఇడ్లీవే కేజీ నూట అరవై ఏదైనా. ఓకే. ఈ ఎంత ఇప్పుడు కేజీ నూట అరవై అన్నీ ప్రతిదీని పళ్ళు మొత్తం చాలా ఐటమ్స్ ఉన్నాయి. తమ్ముడు
మూడు వందలు.
కేజీ మూడు వందలు. ఈ మైసూర్పాకు నూట అరవై, ఇవన్నీ నూట అరవైలు. ఇంకా జిలాబీ, కాజాలు. ఇది ఎంత? ఇది ఏ ఫుట్ హల్వా ఎంత తమ్ముడు ఇది?
అది మూడు వందలు.
ఇది మూడు వందలు. ఇంకోవా సంబంధించిన అన్ని మూడు వందలే పై. ఓకే. అనయ్య ఎలాగా రేట్లు ఇవి?
యాభై కేజీ.
కేజీ యాభై. బెల్లం కేజీ యాభైయా?
అది అరవై.
బ్లాక్గా ఉంది, ఇది రెడ్గా ఉంది, కారణం ఏంటి?
అది షుగర్లెస్ బెల్లం అండి.
ఇది షుగర్లెస్ బెల్లం. ఇది కేజీ యాభై, అరవై.
అరవై అది యాభై.
ఇది యాభై రూపాయలు. ఈ యాభై.
అది యాభై.
చింతపండు, ఎల్లుల్లిపాయలు.
వంద. ఉల్లిపాయలు మూడు వందలు.
పాత బెల్లం ఏంటి బాబా? పాత బెల్లం ఎంతది?
పాలపూడి ఎనభై కేజీ.
ఎనభైయా? పాత బెల్లం ఇది. ఇది ఎనభై రూపాయలు కేజీ.
ఎనభై రూపాయలు.
దేంతో తయారు చేస్తారా అన్నయ్య ఇది?
మనకి ఏం సాగర్ పంపుతాడు అమ్మేస్తాం.
అంతే. ఓకే బాబా. ఓకే అండి, సంత అయితే అయిపోయింది. సంత అయితే తీసేసాను, T.kothapalli santha. ఆ సంత కూడా అయిపోవచ్చు వస్తుంది. ఇంకా రోజు టైం అయితే తొమ్మిదిన్నర, తొమ్మిది అయిపోతుంది. అయితే తొమ్మిదిన్నర అయిపోతుంది అన్నమాట. సంత అయితే అయిపోయింది. బాబాయ్ ఎలాగా అరటికాయలు ఇవి?
పది రూపాయలు.
అరటికాయలు ఎలాగా?
ఇరవైకి మూడు అమ్ముతున్నాం, నాలుగు ఇస్తున్నాను.
ఇరవైకి మూడు అమ్ముతున్నావు, నాలుగు ఇస్తున్నావు అరటికాయలు. కొత్తిమీర ఒక కట్ట పది రూపాయలు.
కొత్తిమీర పది, ఒక కట్ట పది రూపాయలు.
కట్ట పది రూపాయలు. బాగుంది కట్ట, బాగుంది చూడండి. పది రూపాయలు కట్ట. ఈ కట్ట అంతా వచ్చి పది రూపాయలు అన్నమాట. బాగుంది కదా. కోనసీమలో కొత్తిమీర అయితే బాగా తక్కువ రేటు ఉంటుందండి.
సంత అయితే క్లోజ్. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చాలా దూరం అయితే వెళ్ళి తీసుకొస్తున్నానండి సంతలో, ఎంత దూరమైనా వెళ్ళి తీసుకొస్తాను. మీరందరూ కూడా ramanavideos ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. అన్నయ్య ఎలాగా రేట్లు ఇవే?
రేట్లు చదువుతండి. ఉల్లిపాయలు కేజీ నలభై అండి,
ఉల్లిపాయలు ఈ ఇక్కడ నుంచి చెప్పు, ఆనపకాయ కాడ నుంచి చెప్పే.
ఆనపకాయ ఇరవై అండి, ఇరవై కట్ట పది రూపాయలు ఆకుకూరలు ఏమైనా సరే,
ఆనపకాయ ఇరవై, కరివేపాకు కట్ట పది రూపాయలు, ఆకుకూరలు వేయన మొత్తం పుదీనా, ఇదేంటి మెంతుకూర, పాలకూర, మెన్ మెంతుకూర, కొత్తిమీర, పుదీనా, ఇవి క్యాబేజీ, వంకాయ, చింతకాయ,
చుక్కకూర, పుదీనా యాభై కేజీ నలభై అండి, వంకాయలు కేజీ అరవై, చింతకాయ కేజీ నలభై, కాలీఫ్లవర్ ఇరవై, బీరకాయలు కేజీ అరవై అండి, బెండకాయ నలభై, చిక్కుడుకాయలు అరవై అండి కేజీ, టమాటా ముప్పై, ములక్కాడ కాడ ఇరవై అండి, బంగాళ కేజీ నలభై అండి, ఉల్లిపాయ నలభై అండి కేజీ,
కాలీఫ్లవరు, బీరకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, టమాటాలు ముప్పై, ములక్కాడ, బంగాళదుంపలు, ఇది ఉల్లిపాయలు, క్యారెట్, బీట్రూట్, పచ్చిమిరపకాయలు.
కేజీ యాభై అండి, పచ్చిమిరపకాయలు కేజీ యాభై అండి.
ఓకే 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 సంతలోని ఒకే దుకాణాలు ఉంటాయి కదా, సేమ్ దుకాణాలు. ఎందుకు అడుగుతానంటే ఆ సంతలోకి చాలా దూరాల నుంచి అయితే వస్తారండి. సంతకి ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరాల నుంచి అయితే సంతకు వస్తారు. కానీ సంతలో ఏసీ దుకాణాలు కూడా చాలా దూరాల నుంచి వస్తారు. కానీ వాళ్ళకి తెలీదు, అదే ఒకరి నుంచి ఒక దిక్కు నుంచే రారు కాబట్టి, ప్రతి దిక్కు నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకైతే ఒక్కొక్కరికి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రేట్ అయితే ఉంటది. ఆ రేట్లు అయితే అడుగుతామట. ప్రతి వాళ్ళ దగ్గర పదిహేను రూపాయలు తేడా ఉంటది అన్నమాట. ఒక్కొక్కరి దుకాణాల దగ్గర ఒక్కొక్క రేట్ ఉంటది. అందుకని ప్రతి దుకాణం అయితే సంత ఆ ప్రతి దుకాణాలు కూడా అడుగుతున్నాను, అది గుర్తుపెట్టుకున్నాను. అంటే ఓ సేమ్ దుకాణాలు కూరగాయల దుకాణాలు అడుగుతున్నారు అనుకుంటారేమో కానీ ఆ మ్యాటర్ అయితే అది. అలాగే ramanavideos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్. యూట్యూబ్ లో బాబాయ్
ఇందాకైతే మనం ఈ చివరికైతే అడగలేదండి, ఏమీ కూడా అడగలేదు మనం. ఆ చివరే అక్కడ సంతకాడైతే తిరిగాను, ఆ చివరికి తిరిగాను. ఈ చివరైతే చూపించాను కానీ ఇక్కడ నుంచి అయితే ఏమీ అడగలేదు. ఇవన్నీ కూడా కిరాణాలు.
ఎదరగరా ఎదరగే
ఇప్పుడు మనం ఏంటంటే ఇక్కడ టెంపుల్ ఒకటి ఉంది, చిన్న టెంపుల్. ఆ టెంపుల్లో దేవుని అయితే చూపిస్తాను, అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి.
లోపలికి వెళ్ళి ముత్యాలమ్మ అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళి అమ్మవారి విగ్రహాలు అయితే చూపిస్తున్నాను చూడండి.
ముత్యాలమ్మ అమ్మవారు టెంపుల్ అండి ఇది. ఇది జాతర జరిగినప్పుడు అయితే చూడాలండి. రోజుకో గరగ అయితే ఎత్తుకుని వస్తారు. ఆ జాతర జరిగినప్పుడు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ సంవత్సరం మరి ఎప్పుడో తెలియదు ఇది. ఈ చూసారా, అవన్నీ కూడా ఉత్సవ విగ్రహాలు.
అక్కడ కనబడుతున్నాయి కదా గరగలు అవన్నీ ఇక్కడ, అది ఉత్సవ విగ్రహాలు అండి. అంటే జాతర జరుగుతుంది కదా, జాతర జరిగే టైంలో అవన్నీ కూడా రోజుకు ఒక ఐటమ్ అయితే ఊరంతా తిరుగుతారు. అవన్నీ కూడా గరగలు అన్నమాట.
అమ్మ అమ్మవారు అన్నమాట. అమ్మవారు అయితే
చూసారు కదా, ముత్యాలమ్మ అమ్మవారు. ఓకేనండి.
మనం అచ్చు చేయడం అయితే చూపిద్దాం. కరకజ్జ టైప్ లోనే అచ్చు చేస్తారు కదా, అది స్వీట్లు అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి పంచి పెడతా ఉంటారు. ఆ స్వీట్లు బంతుల మీద వేస్తారు కదా, ఆ టైప్ అచ్చు అయితే చూపిస్తున్నాను వేయటం చూడండి. అది శనగపిండి తమ్ముడు కలిపింది, శనగపిండి పలచగా పలచగా కలిపారు అదే.